నమస్తే, welcome to news watch.
గాలివీడులో జరిగిన సంఘటన దురదృష్టకరమని వైఎస్సార్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. రాయచోటిలో ఎప్పుడూ కూడా హింసను ప్రేరేపించలేదని, భవిష్యత్తులో కూడా ప్రేరేపించమన్నారు. నాకు తెలిసిన సమాచారం మేరకు గాలివీడు ఎంపీడీఓ కార్యాలయం కింది స్థాయి సిబ్బంది మండల పరిషత్కు సంబంధించిన ఫైల్స్లలో ఎంపీపీ గారు సంతకాలు చేయాలని, ఆ ఫైల్స్ ను వారి తల్లికి చేరవేయాలని మాజీ ఎంపీపీ, ప్రస్తుత ఎంపీపీ కుమారుడైన జిల్లా సుదర్శన్ రెడ్డిని కోరారన్నారు. ఇక వారు కోరిన మేరకు సుదర్శన్ రెడ్డి ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లారన్నారు. తన తల్లికి సంబంధించిన వస్తువులు ఎంపీపీ ఛాంబర్లో ఉన్నాయని, వాటిని తీసుకుని ఎంపీపీకి చేరవేయాలని, అందుకు ఎంపీపీ గదికి తాళాలు తీయాలని ఎంపీడీఓ జవహర్ బాబును కోరారన్నారు. కొంతమంది ముందస్తు వ్యూహంతోనే అక్కడ ఉండి రెచ్చగొట్టే విధంగా మాట్లాడారన్నారు. ప్రజాస్వామ్యంలో అన్ని కోణాలను పరిశీలించాల్సి ఉంటుందన్నారు. సంఘటన జరిగి జరగకముందే ఐదు పది నిమిషాల్లోనే తెలుగుదేశం పార్టీకి చెందిన వందలాది మంది అక్కడికి చేరుకోవటం, మనుషులపైన పెప్పర్ స్ప్రే చల్లటం లాంటివి అక్కడ భయాందోళనను సృష్టించటం, పై స్థాయిలో నుంచి ఫోన్లు రావటం, అసభ్యకర పదజాలాలతో దూషించటాలు, జరిగిన సంఘటనలన్నింటిపై పోలీసు అధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరిపితే వాస్తవాలు తెలుస్తాయన్నారు. వాస్తవాలు పూర్తిగా తెలుసుకోకుండా సుదర్శన్ రెడ్డిపై పోలీసులు వ్యవహరించిన తీరు బాధాకరమన్నారు. అక్కడికి చేరుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యవహరించిన తీరుపై వీడియోలు కూడా ఉన్నాయని, ఇందుపై విచారణ చేయాలని ఆయన అధికారులు కోరారు. ఇందుకు సంబంధించి గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ సంఘటనపై వస్తున్నట్లు తెలిసిందన్నారు. ఇక డిప్యూటీ సీఎం జరిగిన సంఘటనలో ఫోన్ కాల్ డేటాను తెప్పించుకొని నిమిషాల పరిధిలోనే తెలుగుదేశం పార్టీ వారు చేరుకొని వ్యవహరించిన తీరుపైన పూర్తిస్థాయి విచారణను చేయాలని ఆయన కోరారు. నూతన సంవత్సరం మద్యం ప్రియులకు గుడ్ న్యూస్. తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ సెలబ్రేషన్స్ కు సర్కార్ సన్నాహాలు చేస్తుంది. కొత్త ఏడాదికి సిద్ధమవుతున్న వీళ్ల రాష్ట్ర ప్రభుత్వం మందుబాబులకు గుడ్ న్యూస్ ఇచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటిన తెలంగాణలో మద్యం దుకాణాలను అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు తెరిచి ఉంచవచ్చని ప్రకటించింది. నూతన సంవత్సరం ప్రపంచమంతా కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు సమాయత్తమవుతుంది. అనేక దేశాలు, వాటిలోనూ రాష్ట్రాల ప్రజలు ఈ రోజు కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. న్యూ ఇయర్ కి ఎలాంటి సెలబ్రేషన్ చేసుకోవాలా అని ప్రణాళికలు రచిస్తున్నారు. కొత్త సంవత్సరం అనగానే గుర్తొచ్చేది సెలబ్రేషన్, దాంతోపాటు లిక్కర్ సేల్స్. ఈ రోజుల మద్యం ఏరులై పారుతుండటంతో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా తెలంగాణలో అయితే ఏ పండగైనా పర్వదినమైనా పుట్టినా చచ్చినా మందు లేకపోతే ఆ కార్యక్రమం పూర్తి కాదు. కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకొని అధికారులు ఎప్పటిలాగే కొన్ని ఆంక్షలు విధిస్తారు, మరికొన్ని సడలిస్తూ ఉంటారు. ఇక అదే తరహాలో ఈసారి మందుబాబులకు కిక్కిచ్చే వార్త ఒకటి చెప్పారు. డిసెంబర్ ముప్పై ఒకటిన తెలంగాణలో మద్యం దుకాణాలకు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు తెరిచి ఉండవచ్చని ప్రకటించారు. ఇక నూతన సంవత్సరం సమీపిస్తున్న నేపథ్యంలో మద్యం దుకాణాల కొనుగోళ్లపై రాష్ట్ర ఎక్సైజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. డిసెంబర్ ముప్పై ఒకటిన మద్యం దుకాణాలు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు తెరిచి ఉండవచ్చని ప్రకటించింది. దీంతో న్యూ ఇయర్ ను లిక్కర్ పార్టీతో welcome చెప్పాలనుకునే వారికి మద్యం దొరకదన్న సమస్య తీరినట్లే. ఇంకా బార్లు, రెస్టారెంట్లను అర్ధరాత్రి ఒంటి గంట వరకు తెరిచి ఉంచుకోవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఇక ఈవెంట్స్ ను రాత్రి ఒంటి గంటలకు పరిమితం చేసింది. దీనిపై ప్రభుత్వం స్వయంగా జీవో జారీ చేసింది. ఖమ్మం అసెంబ్లీ పరిధిలో రాజకీయాలకు అతీతంగా ఇందిరమ్మ పథకం ద్వారా అర్హులందరికీ ఇంటి స్థలాలు మరియు ఇల్లు కట్టుకోవటానికి ఒకసారి ఐదు లక్షలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం ఖమ్మం కార్పొరేషన్ కమిషనర్కు C P I party Khammam division committee ఆధ్వర్యంలో మెమోరాండం అందించారు. ఈ సందర్భంగా డివిజన్ సెక్రటరీ why Vikram మాట్లాడుతూ ప్రజాపాలనలో దరఖాస్తులు చేసిన వారిలో కొద్ది మందికి ఆన్లైన్ చేయకపోవడంతో వారిని సర్వేను మినహాయింపు ఇవ్వటం సరికాదని తెలిపారు. వెంటనే కార్పొరేషన్ కార్యాలయంలో ప్రత్యేకంగా మరోసారి అర్హులైన వారికి దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఇచ్చి వాటిని కూడా ఇందిరమ్మ పథకం కింద సర్వే నిర్వహించాలని డిమాండ్ చేశారు. గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డు లేకపోవడంతో నిజమైన అర్హులకు ఈ పథకం వర్తింపు లేకపోవటం శోచనీయమని వెంటనే రేషన్ కార్డులు ఇచ్చి సర్వే నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఇల్లు కట్టుకోవటానికి ఇచ్చే ఐదు లక్షలు కూడా విడతల వారీగా కాకుండా ఒకేసారి ఐదు లక్షలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. నగరంలో పలుచోట్ల ఇందిరమ్మ కమిటీ సభ్యుల పేరుతో రాజకీయ అవకాశవాదం కొద్దిమంది చోటా నాయకులు హడావిడి చేస్తున్నారని, ఈ పథకం రాజకీయాలకు అతీతంగా అర్హులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు ఎంఏ జబ్బార్, ఎస్ నవీన్ రెడ్డి, దొంగల తిరుపతి, షేక్ మీరా సాహిబ్, కార్పొరేటర్ ఎల్లంపల్లి వెంకట్రావు, నగర నాయకులు భూక్యా శ్రీనివాసరావు, బోడపట్ల సుదర్శన్, బత్తిని ఉపేందర్, వజినేపల్లి శ్రీనివాసరావు, నర్రా రమేష్, వీరభద్రం తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ కార్యాలయాల వైకాపా జాగీర్లు కాదని, అధికారులపై దాడులు చేస్తే ఉపేక్షించేదే లేదని డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. శనివారం అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, ఎస్పీ విద్యాధర్ సాగర్ నాయుడుతో కలిసి గాలివీడు పట్టణంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ జవహర్ బాబుపై జరిగిన దాడిని సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంపీపీ కుమారుడు జిల్లా సుదర్శన్ రెడ్డి ఎంపీపీ ఛాంబర్ తాళాలు ఇవ్వాలని అడగ్గా ఎంపీపీ పద్మావతమ్మ వస్తే ఇస్తానని, ఇతరులకు ఇవ్వలేమని సమాధానమివ్వగా ఉద్వేగంతో ఊగిపోయిన జిల్లా సుదర్శన్ రెడ్డి, ఆయన అనుచరుడు వెంకట్రెడ్డి మరో పదిహేను మంది అనుచరులతో ఎంపీడీఓను తన గదిలో నిర్బంధించి ఎంపీడీఓ ఛాతీపై సుదర్శన్ రెడ్డి తన్ని కింద పడివేసి పిడుగుద్దులతో కుర్చీలతో దాడి చేసి అమానుషంగా దాడి చేశారన్నారు. అక్కడితో ఆగక అడ్డొచ్చిన ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లను కూడా చితకబాదారన్నారు. వెంటనే అప్రమత్తమైన కార్యాలయ సిబ్బంది, ఉపాధి సిబ్బంది తలుపులు బద్దలు కొట్టి ఎంపీడీఓను రక్షించారన్నారు. అంతటి దాడికి పాల్పడిన సుదర్శన్ రెడ్డి తన అనుచరులు దర్జాగా మరో గంట వరకు ఎంపీడీఓ కార్యాలయంలో స్వైర విహారం చేయటం వారి బరితెగింపుకు నిదర్శనమన్నారు. సత్వరం స్పందించిన ఎస్ఐ రామకృష్ణ, సీఐ కొండారెడ్డిలు సంఘటనా స్థలానికి చేరుకుని దాడులకు పాల్పడిన వారిని అదుపులోకి తీసుకున్నారన్నారు. విశాఖపట్నం సోదరుడు, జర్నలిస్టు మిత్రుడు మురళీకృష్ణ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. వారి కుటుంబ సభ్యులు అవయవ దానం చేశారు. శనివారం సింహాచలంలోని పావన సీతారామ కళ్యాణ మండపంలో దశదిన కర్మ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు, కార్పొరేటర్ పివి, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, బంధువులు, మిత్రులు, సన్నిహితులు, స్థానికులు, పలువురు జర్నలిస్టు మిత్రులు ఘనంగా నివాళులు అర్పించారు. దక్షిణ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా పనిచేస్తానని నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. ముప్పై రెండో వార్డు భీంనగర్లో ఆర్చ్ను, అలాగే అక్కడ సాయిబాబా వినాయక ఆలయాల వద్ద మరో ఆర్చ్ను ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై రెండో వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. భీంనగర ప్రాంతవాసులు ఎప్పటి నుంచో ఇక్కడ ఆర్చ్ నిర్మాణం చేయాలని అభ్యర్థిస్తున్నట్లు చెప్పారు. జీవీఎంసీ ఆధ్వర్యంలో రూపొందించిన ఆర్చ్లను నేడు ప్రారంభించడం జరిగిందన్నారు.
సెకండ్ ఎమ్మెల్యే చేసేస్తున్నారు అన్నీ. బాబు.
ఈరోజు భీమనగర్ ముప్పై రెండవ వార్డులో అనేక సంవత్సరాలు బట్టి కూడా ఒక సెంటిమెంట్గా కూడుకున్నటువంటి ఈ ప్రాంతంలో అటువైపు ఏమో బరిల్ గ్రౌండ్ ఉంది, ఇక్కడేమో దేవాలయాలు ఉన్నాయి. వాళ్ళు అనేక సంవత్సరాలు బట్టి ఎన్నో సందర్భాల్లో మరి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఈ ఆర్చీలు అడగడం జరిగింది. ఎవరు కూడా చేయకపోయినప్పుడు కూడా మరి నేను ప్రోత్సహించి నా ప్రోత్సాహంతో ఇక్కడ రెండు ఆర్చీలు కూడా అక్కడేమో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, పూలే గారు, అలాగే గౌతమ్ బుద్ధుడు, ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు, వినాయకుడు, సాయిబాబా గారి విగ్రహాలతో మరి రెండు ఆర్చీలు కట్టడం జరిగింది. అది సెంటిమెంట్గా ఏంటంటే అక్కడ బరిల్ గ్రౌండ్ ఉండడం మూలంగా బరిల్ గ్రౌండ్ ఉండడం మూలంగా వాళ్ళకి ఏంటంటే అది సెంటిమెంట్గా అది లేకపోతే మరణాలు ఎక్కువ జరుగుతున్నాయని చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మరి అలాగనే అనేక సందర్భాల్లో మన కరోనా టైంలో కూడా చాలా బాధపడ్డారు. మరి ఇక్కడ ఏంటంటే మనం ఈ పదిహేను లక్షల రూపాయలతో మరి ఈ ఆర్చీలు రెండు కూడా కట్టించడం జరిగింది. ఇక్కడ మనకు సపోర్ట్ పూర్తిగా కూడా దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగనే మరి మరి ప్రత్యేకించి ఎక్కడ ఏ సమస్య
ప్రాబ్లం ఉన్నా చేసుకుంటూ ఇవాళ.
శుక్రవారం మండల రెవెన్యూ కార్యాలయంలో శ్రావ్య టీవీ న్యూస్తో తహసీల్దార్ భీమేశ్వరరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ రెవెన్యూ సదస్సులు డిసెంబర్ ఆరో తారీఖు నుంచి జనవరి పదవ తారీఖు వరకు జరిగే రెవెన్యూ సదస్సులలో మండలానికి సంబంధించిన ప్రభుత్వ శాఖల అధికారులు ఈ రెవెన్యూ సదస్సులో పాల్గొంటారని, ప్రజల నుంచి అర్జీలు స్వీకరించడం జరుగుతుందని, డిసెంబర్ ఆరవ తారీఖున ప్రారంభమైన రెవెన్యూ సదస్సులలో ఇప్పటి వరకు ఇరవై ఒక్క సచివాలయాల పరిధిలో పది రెవెన్యూ సదస్సులు జరగ్గా ప్రజల నుండి ఐదు వందల యాభై ఆరు అర్జీలు స్వీకరించడం జరిగిందని, ఇరవై అర్జీలకు అక్కడికక్కడే పరిష్కారం చేయడం జరిగిందని అన్నమయ్య జిల్లా ఆర్డీఓ శ్రీనివాస ఆధ్వర్యంలో తలపల గ్రామ పంచాయతీలో ఇరవై సంవత్సరాల నుండి తీరని దారి సమస్యను పరిష్కరించడం జరిగిందని, ముఖ్యంగా గ్రామ సదస్సులలో భూమి పట్టాలు, ముటేషన్లు, గృహాలకు సంబంధించిన ఆర్జీలు, దారి సమస్యలకు సంబంధించినవి, వివిధ స్పద భూముల గురించి ప్రజల నుంచి ఆర్జీలు వస్తుంటాయని, వాటికి నలభై ఐదు రోజులు పరిష్కారానికి గడువు రసీదు ఇస్తున్నామని, జనవరి పది వరకు జరిగే రెవెన్యూ సదస్సులు ప్రతి ఒక్కరూ ఆర్జీల రూపంలో తమ సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం పొందాలని తెలిపారు. రెవెన్యూ ఇతర ప్రభుత్వ శాఖలకు సంబంధించి ప్రజలు నిర్భయంగా ఆర్జీలను స్వీకరించి సమస్యను పరిష్కరించుకోవాలని ప్రజలను కోరారు తహసీల్దార్ భీమేశ్వరరావు.
రేషన్ కార్డులు, వారి వారి సమస్యలు, దారి సమస్యలు అవన్నీ కూడా మాకు స్వీకరించడం జరిగింది. రోజువారీగా దాన్ని ఆఫ్లైన్ చేస్తూ అదేవిధంగా ఆన్లైన్ చేస్తూ వాళ్ళకందరూ కూడా రిసిప్ట్లు, రసీదులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా రాబో నలభై ఐదు రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేమందరికీ ప్రతి కార్డు, ప్రతి అభ్యర్థికి ప్రతి ఒక్క అర్జీదారునికి మేము సమయంగా తెలియజేసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాము.
అర్జీదారుని.
అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యలు అప్పటికప్పుడు చిన్న చిన్న దారి సమస్యలు కానీ గ్రామ పటంలో ఉండి విలేజ్ మ్యాప్లో ఉండి ఆడేమైనా కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది, వాళ్ళకు కొన్ని కొన్ని ఈ గ్రామాలలో కక్షలు కార్పణ్యాల వల్ల కానీ కొన్ని మనస్పర్ధల వల్ల కానీ రాకపోకలు స్తంభించినప్పుడు వాటిని అప్పటికప్పుడు మేము పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా తలపల రెవెన్యూ విలేజ్లో గత ఇరవై సంవత్సరములుగా ఉన్న ప్రధానమైన సమస్యని శ్రీ గౌరవనీయ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో అది అక్కడికక్కడ పరిష్కరించి మా సర్వేని పంపించి జేసీబీ కొట్టి పెట్టి ఒకటిన్నర కిలోమీటరు వాళ్ళు జరిగిన వాళ్ళు అడిగిన అర్జీదారులు అడిగిన మేరకు ఆ గ్రామంలో ఎవరైతే దాన్ని అబ్జెక్షన్ చెప్తూ ఉన్నారో వాళ్ళ యొక్క ఇద్దరిని సమన్వయం చేసి ఒకటిన్నర కిలోమీటర్ దారి వేయడం జరిగింది. ఈ విషయాన్ని జిల్లా యంత్రాంగానికి రాష్ట్ర సిసిఎల్ఏ గారికి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి అంశాలు ఏదైనా ఉంటే కూడా మేము ఐదు పది పదిహేను సంవత్సరాలు ఏదైనా సమస్యలు ఉంటే కూడా పరిష్కరించడానికి మా వంతు మేము రెవెన్యూ యంత్రాంగం శాఖ తరఫు ప్రయత్నం చేస్తున్నాము. ఈ మా యొక్క రెవెన్యూ సభలకి మహా అన్ని శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సబ్ రిజిస్ట్రార్స్ వాళ్ళు అందరూ కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చాలా ఓపికగా అందరికీ నచ్చే విధంగా, అందరినీ మెప్పించే విధంగా అభ్య అర్జీదారుల నుంచి స్వీకరించి అందరికీ దారి వాళ్ళ యొక్క సమస్య పరిష్కరించే మార్గం చూపుతున్నామని చెప్పని ఈ నవ్య టీవీ వాళ్ళకు సవినయంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా.
Indian Institute of Homeopathy Physician I A H ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర హోమియోపతి సంఘం తరపున నాలుగవ రాష్ట్ర సెమినార్ ఖమ్మం నిర్వహించారు. ఖమ్మం నగరంలోని టీటీడీసీ భవనంలో ఏర్పాటు చేసిన తెలంగాణ హోమియోపతి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే నాలుగవ ఫిజిషియన్ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన పోపూరి రాంబాబు మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా పాఠ్యాంశాల్లో బోధించని ఎన్నో విషయాలపై స్టూడెంట్స్ మరియు కొత్తగా వచ్చిన డాక్టర్స్ కి ఎంతో అవగాహన కల్పించే అవకాశం ఉంటుందని, వారికి భవిష్యత్తులో ఇది ఎంతో ప్రయోజనకరమైన సదస్సు వంటిదని తెలిపారు. ఈ సందర్భంగా మరికొంతమంది సీనియర్ డాక్టర్లు మాట్లాడుతూ విద్యాభ్యాసం అనంతరం డాక్టర్లు చాలా మంది అనుమతులు లేకుండా ఉన్నవారికి వ్యతిరేకంగా ఈ వేదిక ద్వారా వారిని హెచ్చరిస్తూ అనుమతులు తప్పనిసరిగా ఉన్నవారికి తమ మద్దతుతో పాటు వారికి ఎటువంటి సహాయ సహకారాలైనా సంఘం తరపున వారికి సహకరిస్తూ ప్రజలకి మరిన్ని మెరుగైన నాణ్యమైన సేవలను అందించేందుకు తామెప్పుడు సిద్ధంగా ఉంటామని అన్నారు.
We can uh, observe on the M R I. It is looks like uh, this one. There, there is a disc um, uh, extrusion and compression over the nerve roots. So these are the different stages of uh, uh, disc degeneration.
ఖమ్మం మూడవ పట్టణం ఇరవై ఎనిమిదో డివిజన్ నందు ఆదివారం నిర్వాహకులు కొల్లి విద్యాసాగర్, పోతుల నరసింహారావు, సారంగుల రమణాల ఆధ్వర్యంలో శరత్ మాక్సావిజన్ సూపర్ స్పెషాలిటీ కంటి హాస్పిటల్ సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. సుమారుగా మూడు వందల మంది దాకా పాల్గొని ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఉపయోగించుకుని విజయవంతం చేశారు. అవసరమైన వాళ్ళకి ఉచితంగా కంటి అద్దాలను అందజేస్తామన్నారు. ఇరవై మందికి కంటిలో చెడు మాంసం పెరగటంతో వారికి తెల్ల రేషన్ కార్డు ద్వారా కంటి ఆపరేషన్ చేస్తామని ఆసుపత్రి బృందం coordinator B Vikram Singh, optometrist doctor Prashantha, counselling doctor Srikanth, సహాయకుడు ఎస్కే కాజా పాషా తెలియజేశారు.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.